హాయ్ అండి, welcome to my channel SaiTeja Fun World. ఇవాళ మనము మునగాకు పకోడీకి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం చూసేద్దాం. వన్ కప్ మునగాకు, రెండు ఉల్లిపాయల్ని ఇలా పొడవుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. వన్ కప్ శనగపిండి, హాఫ్ కప్ బియ్యపిండి, టూ స్పూన్స్ నువ్వులు. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకుందాం. ఆనియన్స్ని కొంచెం స్మాష్ చేసుకుంటూ కలుపుకుందాం. ఇప్పుడు మునగాకును వేసుకుందాం. టూ స్పూన్స్ నువ్వులు వేసుకుందాం. మీ రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఇవన్నీ బాగా కలిసేటట్టు కలుపుకుందాం. ఇవన్నీ కలిపాక ఇప్పుడు శనగపిండి వేసుకుందాం. ఇప్పుడు బియ్యపిండి కూడా వేసుకుందాం. బియ్యపిండి ఎందుకంటే పకోడీలు క్రిస్పీగా రావడం కోసం. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండిని కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుందాం. కళాయి వేడెక్కాక డీప్ ఫ్రైకి ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వేడెక్కింది. ఇందాక కలిపి పెట్టుకున్న మిశ్రమంని పకోడీలాగా వేసుకుందాం. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా అన్నీ తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకుందాం. అలానే ఇంకొక వాయి పకోడీలాగా వేసుకుందాం. ఇప్పుడు ఈ పకోడీల్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. మునగాకు పకోడీని ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మునగాకు పకోడీ రెడీ. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.